హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం చాలా సింపుల్గా చేసేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ లేదా మామూలుగా అయినా తినొచ్చండి, చాలా చాలా బాగుంటుంది. నోరు ఎప్పుడైనా బాగాలేనప్పుడు ఒకసారి ఈ గోంగూర పులావ్ని ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ గోంగూర పులావ్కి సైడ్ ఏదన్నా ఫ్రై చేసుకుంటే చికెన్ ఫ్రై లేదా వెజ్ ఏదైనా ఫ్రై చేసుకుని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే పులావ్ కాకుండా ఒకసారి గోంగూర పులావ్ని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముందుగా గోంగూర పులావ్ కోసం ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్ కొంచెం వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోండి. ఇవన్నీ కొంచెం మంచిగా కాగాక బిర్యానీ మసాలా వేసుకోండి. చెక్క, లవంగం, యాలకులు, అలాగే బిర్యానీ ఆకు, జాపత్రి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకున్నాక సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇక్కడ ఇవి మంటున్నాయి కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం మంచిగా ఫ్రై అయ్యాక మీడియం సైజ్ ఒక చిన్న టమాటోని కట్ చేసుకొని వేసేసుకోండి. టమాటోని ఎక్కువ వేసుకోవద్దండి, ఆల్రెడీ గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి టమాటోని కొంచెం తగ్గించి వేసుకోండి. టమాటో కొంచెం మగ్గాక నేనైతే ఇక్కడ ఫుల్ కట్ట తీసుకున్నానండి. ఒక కట్టని గోంగూరని మంచిగా కట్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ టమాటోలో వేసుకోండి. గోంగూరని వేసాక బాగా ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై అయిన గోంగూరలో వన్ టేబుల్ స్పూన్ పెద్ద సైజు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక పచ్చివాసన వెళ్ళేదాకా గరిటెతో మంచిగా కలుపుకోండి ఒకసారి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకున్నాక కొంచెం పుదీనా వేసుకోండి. పుదీనా వేసుకున్నాక ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. పుదీనా కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, చిన్న టేబుల్ స్పూన్స్ అయితే టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. తర్వాత ఒక పెద్ద స్పూను బిర్యానీ మసాలా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. తర్వాత ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక ఇక్కడ నేను టూ గ్లాసెస్ రై బాస్మతి రైస్ నానబెట్టానండి. నానబెట్టిన రైస్ని వేసుకోండి. రైస్ వేసుకున్నాక సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇవన్నీ వేసాక గరిటెతో మంచిగా ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఇలా మనం మంచిగా ఫ్రై చేయడం వల్ల రైస్ అనేది పలుకు పలుకుగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను అది కొంచెం ఫ్రై అయ్యాక రెండు గ్లాసులకి మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. అంటే ఒక గ్లాస్కి one and half glass water వేసుకున్నాను. ఇక్కడ త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక ఒకసారి గరిటెతో కలుపుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి.
కొత్తిమీర యాడ్ చేసుకున్నాక ఒకసారి గరిటెతో ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక టూ త్రీ విజిల్స్ వేయించుకొని పక్కన పెట్టేసేయండి. తర్వాత ఒకసారి కుక్కర్ లిడ్ తీసి ఒకసారి కలుపుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చూసారా, చాలా పొలుకుగా కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది రైతాతో కానీ లేదా చికెన్ ఫ్రైతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ గోంగూర పులావ్ని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే లంచ్ బాక్స్ పెట్టినా కూడా ఈ రెసిపీ చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే My Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అలాగే రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.